Thank you madam. వేదికను అందించిన ఆత్మబంధువులందరికీ, అలాగే వేదిక ముందు ఉన్న ఆత్మబంధువులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ ఇంత అద్భుతంగా ఈరోజు ఇక్కడ ఉన్నామంటే దానికి ముఖ్య కారకులు మన గురువు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. అలాగే వన సంరక్షణ మహా ఉద్యమం కార్యక్రమాన్ని తలపెట్టిన బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ నవీన్ గారి సభ్యులందరికీ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. ఎందుకంటే చాలా గొప్ప కార్యక్రమం అండి ఇది, వన సంరక్షణ. ఇది ఎంత గొప్పదంటే ఇప్పుడు వరకు మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో కనీసం పెద్ద మొక్కలు ఒకటో నాలుగో లేకపోతే పదో చూడగలుగుతున్నాం. కానీ నెక్స్ట్ వచ్చిన జనరేషన్కి మొక్కలంటే ఇలా టీవీల్లోనో సినిమాల్లోనో పేపర్లోనో చూపించడం ఉంటుంది. కానీ మనం చేయవలసిన పని ఏంటంటే గురుగారు చెప్పింది ధ్యాన ప్రచారం చేయడం, నెక్స్ట్ జనరేషన్కి మొక్కలు అందించడం. ఎందుకంటే ఇప్పుడు ఎవరు స్వచ్ఛమైన ఆహారం కోల్పోయాం. కనీసం మనం చేయగలిగి స్వచ్ఛమైన గాలినైనా అందించగలగాలి. కాబట్టి మనందరిదే ఒకటే ధ్యేయం, ధ్యాన ప్రచారం చేయడం, మొక్కలు నాటడం, మొక్కలు సంరక్షించడం. కాబట్టి ఈ నినాదాన్ని అందరినీ కూడా మనం ముందుకు తీసుకెళ్దామండి. చెప్పండి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి. Thank you, thank you, thank you.